ఒకవేళ డైనోసార్స్ మళ్ళీ పుట్టి మనతో పాటు జీవించే పరిస్థితే వస్తే ఏం జరుగుతుందో తెలుసా? ముందుగా T-Rex లాంటి కార్నివోరస్ డైనోసార్స్ అడవుల్లో జీవించే ఏనుగులను, పులులను, సింహాలను కూడా చంపేసి అటవీ ప్రాంతాలను డామినేట్ చేస్తాయి. వాటి ఆకలి తీరక మనుషుల నివాసాల్లో మారణ హోమాన్ని సృష్టిస్తాయి. కానీ Sauropods లాంటి హర్బివోరస్ డైనోసార్స్ మాత్రం వాటికి అడవిలో దొరికే చెట్లు, గడ్డి సరిపోక మనిషి పండించే పంట పొలాలను సర్వనాశనం చేస్తాయి. ఎందుకంటే డైనోసార్స్ కాలంలో భూమి మీద డెబ్బై శాతం ఉండే అడవులు ఇప్పుడు ముప్పై శాతానికి తగ్గిపోయాయి కాబట్టి. ఇక ప్రపంచ దేశాలు మొత్తం మూడో ప్రపంచ యుద్ధం మీద ఫోకస్ చేయడం తగ్గించి వీటిని కంట్రోల్ చేయడం మీదే మ్యాసివ్ మిలిటరీ బడ్జెట్ ని ఖర్చు పెడతారు. బట్ చైనా మాత్రం డైనోసార్ సూప్ రెసిపీ చేయడంలో బిజీగా ఉంటుంది. కానీ ఏదో ఒక రోజు మనుషులు డైనోసార్స్ ని కంట్రోల్ చేసే వెపన్స్ కనిపెడతారు, వాటిని జూలో ఉంచుతారు, వాటి మీద వేల కొద్ది రీసెర్చ్లు కూడా చేస్తారు. అయినా డైనోసార్స్ మనతో పాటు ఉంటే ఎలా ఉంటుందో, మనం రోజు కోసుకొని తినే కోడి వంద రెట్లు అమాంతం పెరిగిపోతే ఎలా ఉంటుందో ఊహించుకోండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే కోళ్ళు పుట్టిందే అతి భయంకరమైన డైనోసార్ గా చెప్పబడే T-Rex నుంచి కాబట్టి.